నమస్తే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ఎందుకు ఇస్తున్నానంటే జూనియర్ ఎన్టీఆర్ ఆయుధ పూజకు సంబంధించి అయితే ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ రిలీజ్ చేసిన తర్వాత అంటే పడని వాళ్ళు అనమాట. జూనియర్ ఎన్టీఆర్ పోస్టర్లో వచ్చేసి కత్తి నిటారుగా ఆయుధ పూజకు సంబంధించి కత్తి నిటారుగా పట్టుకొని నిలబడ్డాడు అనేది మనం ఆ పోస్టర్లో గమనించాము. అయితే ఆ పోస్టర్లో వచ్చేసి వివిధ రకరకాల ఫ్యాన్స్ రకరకాల విధంగా స్పందించారు. ఎందుకంటే కొంతమంది వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్ మరలా హిట్ కొట్టబోతున్నాడు, ఈ యొక్క సినిమాల యొక్క సాంగ్ హైలైట్గా ఉండబోతుంది అనేది ప్రస్తావించారు. అంటే కొంతమంది విధవలు ఉంటారు కదా, కొంతమంది విధవలు ఉంటారు అంటే పడని వాళ్ళు ఉంటారు. ఆ పడనటువంటి వాళ్ళు ఏం కామెంట్ పెట్టారంటే ఆ పోస్టర్ని చూసి అయితే అది కూడా మీకు ఒకసారి డిస్ప్లే కూడా చేస్తాను వాళ్ళు పెట్టినటువంటి కామెంట్. అదేంటంటే జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా ఆ యొక్క కత్తి పట్టుకున్నటువంటి విధానంలో సేమ్ ఒకటే హైట్ ఉన్నారు అని జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి హైట్ గురించి వాళ్ళు ప్రస్తావించారు. అరే ఎర్రి నాయనలారా, అలాంటివి పోస్టర్లు చూసేటప్పుడు ఒకసారి అలాంటివి పెట్టేటప్పుడు మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి. సినిమా ఫీల్డ్లో దేవుడు ఇచ్చినటువంటి హైట్ జూనియర్ ఎన్టీఆర్కి అది, భగవంతుడు ఇచ్చినటువంటి హైట్ని మనం ఏం చేస్తాం రా? అలాంటి కామెంట్లు పెట్టొద్దండి. ఇలాంటివి పెట్టడం వల్ల కూడా విపరీతమైన ట్రోలింగ్ చేస్తే ఎన్టీఆర్కి పెద్ద నష్టం ఉండదు. పెట్టేటువంటి ఎర్రి నాయకులకు చెప్తున్నాను అనమాట. ఏదైనా ఒక మూవీ వస్తుందంటే ఆ మూవీని ఎవరైనా కానీ మనం యాక్స్పెక్ట్ చేయాలి. ఏ హీరో అయినా కానీ రకరకాల హీరోలు రకరకాల మేకప్లు అయితే వేసుకుంటుంటారు. వాళ్ళని ఆ విధంగా మేకప్లు వేసుకుంటున్నారని చేసి వాళ్ళని మనం ట్రోలింగ్ చేస్తామా? అలాంటి చెయ్యం. కాబట్టి ఏ హీరో అయినా కానీ ఎవరైనా కానీ అలాంటి ట్రోల్స్ చేయకూడదు అనేది నా యొక్క అభిప్రాయం. సో మరి ఈ యొక్క వీడియో చూసిన తర్వాత కూడా ఇలాంటి ఎదవలు మరలా ఆ యొక్క జూనియర్ ఎన్టీఆర్ మీద ట్రోలింగ్ చేస్తే వాళ్ళ మనుషులు కాదు అనేది నా యొక్క అభిప్రాయం. సో ఏదైనా కానీ దేవుడిచ్చినటువంటి రూపము మనం ఏం చేయలేము కాబట్టి కంపల్సరిగా అలాంటి ట్రోలింగ్ చేసే వాళ్ళు ఏ హీరోకైనా కానీ అలాంటి ట్రోల్స్ ఎవరు చేయొద్దండి అనేది నా యొక్క అభిప్రాయం. ఒకవేళ మరలా ట్రోలింగ్ కూడా చేసినారంటే ఆ నేలలో మనుషులు కాదనేది నా యొక్క అభిప్రాయం. సో ఈ యొక్క వీడియోపై మీరు కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.